నా పేరు పి వెంకట సుబ్బయ్య,
మీ గ్రామము?
జమ్మలమడుగు మాది టౌన్.
జమ్మలమడుగు టౌన్. ఓకే, మీరు ఏ ప్రాబ్లంతో ఇక్కడికి వచ్చారు సార్?
నేను గత చాలా సంవత్సరాల నుంచి షుగరుతో బాధపడుతూ ఇక్కడికి వచ్చాను. గతంలో చాలా మామూలుగా ఆయుర్వేద మా మందులు వాడాను, చాలా వరకు వాడాను.
ఉమ్,
కానీ కొన్ని మామూలుగా వాడినా కానీ కొన్ని సరిగ్గా నివారణ అనేటువంటిది జరగడం లేదు.
జరగలే. ఉమ్,
కాబట్టి తర్వాత నరసింహ అనేటువంటి షుగరు ఆ మిత్రుడు, నరసింహ అనే మిత్రుడు ఇతను షుగర్ నుంచి బయటపడినాడు ఈ ఆయుర్వేదం అనేటువంటిది వాడి అని నాకు విషయం తెలిసి ఆయన్ను కలిసి నా పరిస్థితిని తెలియజెప్పుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
తెలియజెప్పిన తర్వాత అతను ఆ శ్రీనివాసరెడ్డి గారు ప్రొద్దుటూరులో ఆయుర్వేద వ్యాపార సంస్థ నడుపుతున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారిని పరిచయం చేశారు.
ఉమ్, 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 ఉమ్,
నాకు ఆ శ్రీనివాసరెడ్డి గారు Vr four అనేటువంటి టాబ్లెట్ అనేటువంటిది ఇవి ఇచ్చారు.
ఉమ్. ఎప్పుడు తీసుకున్నారు మీరు?
నేను ఇవి ఒక నెలన్నర అయింది తీసుకొని.
ఉమ్, ఉమ్.
నెలన్నర ముందు నా వరం
ఆ నెలన్నర ముందు మీ ఫాస్టింగ్, మీ పోస్టింగ్ హెచ్బి వన్స్ ఎంత ఉంది?
నెలన్నర ముందు నాకు హెచ్బిఏవన్సి పదకొండు పాయింట్ టూ ఉన్నది.
ఉమ్, ఉమ్,
తర్వాత నేను ఆ తర్వాత వాడిన తర్వాత నాకు నెలన్నర తర్వా నెలన్నర తర్వాత నాకు ఇప్పుడు ఆ ఏడు పాయింట్లు ఏడు పాయింట్లు ఇప్పుడు నాకు హెచ్బిఏవన్సి ఉంది.
ఉమ్. సెవెన్కి వచ్చింది, సెవెన్ పాయింట్కి వచ్చింది హెచ్బి వన్సి. ఫాస్టింగ్ పోస్టింగ్ ఆ రోజు ఎంత ఉంది మీకు?
ఫాస్టింగ్ వచ్చేసి రెండు వందల చిల్లర ఉన్నది, రెండు వందల ముప్పై అట్లా ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఫాస్టింగ్ వచ్చేసి నూట తొంభై ఉన్నది, పోస్టింగ్ వచ్చేసి రెండు వందల చిల్లర ఉన్నది.
ఉమ్, ఉమ్. మరి ఈ రోజు మీకు హెచ్బి వన్సి డౌన్ అయింది కదా, మీరు ఫాస్టింగ్ పోస్టింగ్ కూడా ఎలా ఉంది?
ఫాస్టింగ్ పోస్టింగ్ కూడా ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఉమ్,
అలాగే అంతకుముందు నాకు ఒక పాదాలకి అరిపాదాలకి సూదులు గుచ్చినట్టుగా ప్రతిసారి మామూలుగా ఇబ్బంది పెట్టేవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి ఆ ప్రారంభంలో కొంచెము కొంచెము ఇదిగా ఉన్నాయి కానీ కొంచెం నవ్వలు అనేటువంటి కొంత ఉన్నాయి కానీ ఆ తర్వాత మాత్రం ఆ ఒక నాలుగు రోజులు వారం రోజులు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత ఏం లేదు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలాంటి సమస్య కూడా ఏం లేదు, ఇప్పుడు బాగుంది.
ఉమ్,
అలాగే ముందు మామూలుగా టాబ్లెట్లు అనేటువంటి మూడు మూడు పొద్దున మూడు సాయంత్రం మూడు పరిగడుపున ఆ తిన్నాక మా పొద్దున మూడు సాయంత్రం మూడు తిన్నాక వాడుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు రెండు వేసుకుంటున్నా, నాకు సమస్య లేదు.
ఉమ్.
అది.
ఓకే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఆ, ఒక మంచి భరోసా దొరికింది కదా, అందరూ ఈజీగా ఈ ప్రోడక్ట్ను వాడుకోవచ్చా ఎవరైనా కూడా?
ఆ. ఆ, ఎవరైనా వాడుకోవచ్చు.
ఓ-
ఎందుకంటే నేను వాడిన తర్వాత నాకు ఉన్నటువంటి సమస్య అనేటువంటిది సమస్యలు ఆ గతంలో కంటే ఇప్పుడు బాగున్నాయి కాబట్టి రికవర్ అవుతున్నప్పుడు ఇలాంటి ప్రోడక్ట్ వాడడం అనేటువంటి దాంతో ఎ- ఎవరైనా కానీ నిస్సందేహంగా వాడుకోవచ్చు ప్రోడక్ట్ అని.
ఉమ్, ఉమ్. ఓకే, మరి నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మళ్ళీ రిపోర్ట్స్ తో మళ్ళీ ప్రజల ముందుకు మీరు రావడానికి రెడీగా ఉన్నారు.
ఆ నెక్స్ట్ ఈ రెండవ దశలో తీసుకుంటున్న ఈ ప్రోడక్ట్ వాడి ఆ తర్వాత పూర్తిగా అనేటువంటిది ఎట్లా వస్తుంది అనేటువంటిది రిజల్ట్ సాక్ష్యాల ప- మామూలు సాక్ష్యాల వారీగా ప్రూఫ్తో సహా నేను తీసుకొని వస్తాను రెడీగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రూఫ్స్ తో కూడా రావడానికి రెడీగా ఉన్నారు. Thank you, thank you అండి.